హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Sureswari Kali Mata channel. అమృతం కోసం దేవతలు దానవులు క్షీరసాగర మదనం చేశారు. అమృతం వచ్చింది, దానవులు దానిని తన్నుకుపోయారు. దేవతలు విష్ణువును శరణవేడారు. విష్ణువు మోహిని అవతారంలో దానవులను తన ఆకర్షణలో మోహంలో పడవేసి ఆ అమృత కలశమును దానవుల వద్ద నుండి లాక్కున్నాడు. అమృతాన్ని దేవతలకు దానవులకు సమానంగా పంచుతానని అంతా దేవతలకే ఇచ్చాడు. ఈ కథలో మనకు తెలిసింది ఏమిటంటే, దానవులు మోహిని ఆకర్షణలో మోహంలో పడి మోహినిని నిజంగా అందమైన స్త్రీ అనుకున్నారు. కానీ దేవతలకు ఆమె నిజస్వరూపం విష్ణువు అని తెలుసు. అందుకని వారు ఆమె మోహంలో పడలేదు. అలాగే మానవులు ఈ అపార ప్రకృతి నిజము సత్యము ఎల్లప్పుడూ ఉండేది అని నమ్మి దాని మోహంలో ఆకర్షణలో పడుతున్నారు. దానిని అజ్ఞానము అంటారు. కానీ ఈ నిజం తెలిసిన వాళ్ళు జ్ఞానులు, దేవతలు ఈ అపర ప్రకృతి మిథ్య అసత్యము నిరంతరం మార్పు చెందుతూ ఉంది. అసలైనది సత్యమైనది మార్పులేనిది పరాప్రకృతి అని తెలుసుకోగలుగుతారు. ఇలా తెలుసుకోవడమే జ్ఞానము. దానవులకు అమృతము పట్టే పరసుఖము అంతులేని సుఖము దొరకలేదు. అదే దేవతలకు అమృతము దొరికింది. మనం కూడా ఈ అపర ప్రకృతి మాయలో ఆకర్షణలో మోహంలో పడకుండా పరప్రకృతి వైపుకు అంటే నివృత్తి మార్గంలో ప్రయాణం చేయాలి. మరి అపర ప్రకృతి వైపుకు మానవులు ఎందుకు ఆకర్షితులు మోహితులవుతున్నారు అంటే అది త్రిగుణాత్మకమైనది కాబట్టి. ఈ మూడు గుణములు మానవులను మోహంలో మాయలో పడివేశాయి. ఈ మూడు గుణములతో కూడిన మాయతో కూడిన జగత్తు అంటే సంసారం యొక్క మోహంలో పడ్డ మానవుడు నాశనము లేనిది, గుణములకు అతీతమైనది, పరమమైనది, శాశ్వతమైనది అయినా పరప్రకృతి గురించి తెలుసుకోలేకపోతున్నాడు. కనీసం ప్రయత్నం కూడా చేయలేకపోతున్నారు. కాబట్టి మనం ఎటు జీవితకాలం అంతా అపర ప్రకృతిలో అంటే సంసారంలో మునిగిపోయి ధనం, భార్య, పిల్లలు, ఆస్తులు, పదవులు, కోరికలు అన్నీ తీరడానికి పూజలు, వ్రతాలు, ఆ కోరికలు తీరకపోతే అసంతృప్తి, అశాంతి, కోపము, దుఃఖము, నిర్వేదము, ఎన్ని ఉన్నా ఇంకా ఏదో కావాలని ఆశ, ఉన్న ఆస్తిని ధనాన్ని కాపాడుకోవడం, లేని దానికోసం ప్రాకులాడడం, వీటితో జీవితంలో సగభాగం గడిపేశాము. కాబట్టి ఇక మీదటనైనా నాకు తెలియని, నేను ఆలోచించని, నా ఆలోచనలకు అందని, నాకు లభించని పరాప్రకృతి గురించి జ్ఞానము నాకు అనుగ్రహించు, ఆ మార్గంలో నన్ను నడిపించు, నాకు పరమశాంతిని పరమసుఖాన్ని ప్రసాదించు. ఆ పరప్రకృతిని ఆశ్రయించిన నాకు ఏ పరమసుఖం శాంతి దొరకదో దానిని నాకు కలుగజేయి అని భగవంతుని కోరుకోవడమే మన కర్తవ్యం కాదంటారా?
మీరు మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సనాతన ధర్మం గురించి మన పిల్లలకు నేర్పించడంలో ముఖ్య ఉద్దేశంగానే మా ఛానల్ ప్రారంభించబడింది. అదేవిధంగా మనకున్న జీవితంలో, ఈ సంసార జీవితంలో మన ధర్మాన్ని ఆ భగవంతు నామస్మరణ చేయడం ద్వారా ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం మన భారతదేశం, అత్యధిక హిందువులు కలిగిన దేశం మన సనాతన ధర్మం దేశం మన భారతదేశం. మరి ఇప్పుడు ఆలోచించండి, రేపు అత్యధిక జనాభాతో కూడిన, అత్యధిక హిందువులతో కూడిన మన దేశం మన సనాతన ధర్మంగా ప్రపంచంలో మొత్తం నిలబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన వంతుగా మనమందరం ఇప్పటి నుంచే సనాతన ధర్మాన్ని మన పిల్లలకు మనం కనీస కృతజ్ఞతగా మానవ జన్మ ఎత్తినందుకు ఫలితంగా ఆ భగవంతుని ఆశీస్సులతో మనమందరం మన ధర్మాన్ని ముందరికి తీసుకెళ్ళాలి. మనం అపర ప్ర ప్రకృతి వైపుకు నిరంతరం ఆకర్షింపబడుతున్నాం. అపర ప్రకృతిలోని విషయాలు అనుభవించడానికి నానా తంటలు పడుతున్నాం. కానీ అలా అనుభవిస్తే బంధనాలు కలుగుతాయని భయపడుతున్నాం. దీనికి ఒకటే మార్గం. హరిద్వారలో గంగానది వేగము ఎక్కువగా ఉంటుంది. తెలియకుండా దిగితే నేరుగా మోక్షమే. అలా జరగకుండా నది ఒడ్డున ఇనుప స్తంభాలు పాతి గొలుసులు వేలాడదీస్తారు. మనం ఆ గొలుసును పట్టుకొని ఎంతసేపైనా గంగానదిలో స్నానం చేయవచ్చు, ఏమీ కాదు. అలాగే మన మనసును అంతఃకరణ పరమాత్మ అని గొలుసుతో లగ్నం చేసి అట్టే పట్టుకొని ఈ అపర ప్రకృతిలో మనం ఇష్టం వచ్చినట్టు వ్యవహరించవచ్చు. గొలుసు మాత్రం వదలకూడదు. వదిలితే ఆ అపర ప్రకృతి మోహంలో పడి కొట్టుకుపోతామనే విషయం గ్రహించాలి. ఆ గొలుసు ఆ భగవంతుని యొక్క నామస్మరణ. అందుకే పరమాత్మ యందు ఏకాగ్రత, భక్తి, శ్రద్ధ, నమ్మకం కలిగి ఉండాలి. నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తున్నాను, ఫలితం ఆ అపర ప్రకృతిలో ఎంతసేపు విహారించినా నా కర్మబంధనములు మనకు అంటవు. నిశ్చితంగా ఉంటాము, పరమానందాన్ని పొందుతాము. ఇదే కదండి సత్యం. ఇంతవరకు చూసినందుకు ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ జగన్మాత తల్లి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం శ్రీమాత్రే నమః.